బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట లభించింది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. హైకోర్టులో పెండింగ్లో ఉండడంతో విచారణకు స్వీకరించలేమని జస్టిస్ విక్రమ్నాథ్, ఇక జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం పిటిషన్ను తిరస్కరించింది. తెలంగాణ స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన ద్విసభ్య ధర్మాసనం హైకోర్టులో విచారణలో ఉండగా ఇక్కడ ఎందుకు వచ్చారని పిటిషన్ తరపున లాయర్ను ప్రశ్నించింది. దీంతో తెలంగాణ హైకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించిందని ఆయన బదులిచ్చారు. దీంతో అక్కడ స్టే ఇవ్వడానికి నిరాకరిస్తే ఇక్కడకు వస్తారా అని ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో హైకోర్టులో పెండింగ్ లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని పిటిషన్ను కొట్టివేసింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఆరున జీవో నెంబర్ తొమ్మిదిని జారీ చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ప్రకటించింది. దీనిని సామాజిక న్యాయంగా వర్ణించింది. ఈ జీవో ఆధారంగా రిజర్వేషన్ల గెజిట్లను పంచాయతీరాజ్ శాఖ విడుదల చేసింది. ఆ మేరకు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు రెండు దఫాల్లో, పంచాయతీ ఎన్నికలు మూడు దఫాల్లో, మొత్తం ఐదు దశల్లో అక్టోబర్ తొమ్మిది నుంచి నవంబర్ పదకొండు వరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి కానుంది. అయితే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ మాధవరెడ్డి హైకోర్టు పిటిషన్ వేశారు. గత రిజర్వేషన్లు రద్దు చేయకుండా కొత్త రిజర్వేషన్లు కల్పిస్తున్నామని పిటిషనర్ పేర్కొన్నారు. విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం విచారణను ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. ఇదిలా ఉండగా సుప్రీంకోర్టులో వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి మరో పిటిషన్ వేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటుతున్నాయని గోపాల్ రెడ్డి తన పిటిషన్లో తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఇతర రిజర్వేషన్లు అన్ని కలిపి కూడా యాభై శాతం రిజర్వేషన్ దాటవద్దని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని ప్రస్తావించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ ను ఎత్తివేస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం చట్ట విరుద్ధమని పేర్కొన్నారు. ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్, ఎస్టీలకు పది శాతం, బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ నలభై రెండు శాతంతో కలుపుకుంటే మొత్తం రిజర్వేషన్లు అరవై ఏడు శాతం అవుతుందని తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే జీవో తొమ్మిదిను తక్షణమే రద్దు చేయాలని కోరారు. ఈ పిటిషన్లో మాధవరెడ్డి, తీన్మార్ మల్లన్న ఇద్దరు కూడా ఇంప్లీడ్ అయ్యారు. దీనిపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం పిటిషన్ను కొట్టివేసింది.